Sir, ఇప్పుడు ఆదిలాబాద్ డిస్టిక్లో sir abhinav sardar Kethavath పేరు ఎక్కువగా వినిపిస్తుంది. సో దానిపైన మీ అభిప్రాయం ఏంటి? ఒకవేళ ఆయనకి ఎంపీ టికెట్ ఇస్తే ఇక్కడ ఏమైనా అభివృద్ధి చేయగలరని మీరు అనుకుంటున్నారా?
ఇక్కడ abhinav sardar అనే సినీ ఫీల్డ్ వ్యాపారవేత్త, కొత్తగా వచ్చినటువంటి నాయకుడు, చక్కగా విద్యావంతుడు, సినీ ఫీల్డ్లో ఆర్థికంగా, వ్యాపారంలో ఆర్థికంగా ఉన్నవాడని, మాట్లాడే విధానంలో చక్కగా ఒరవడి ఉన్నవాడని, రేపు రాజకీయాల్లో వస్తే కనుక నాయకత్వంలో తను చక్కగా మాట్లాడడానికి కానీ మాట్లాడే తీరులో కానీ బాగుంటుందని జనాలు కొంత అభిప్రాయపడుతున్నారు. ఈ మధ్యలో సుమన్ టీవీలో తను ఇచ్చిన ఇంటర్వ్యూలో మేము కొంచెం చూసాం. ఆ ఇంటర్వ్యూలో తను మాట్లాడే విధానం కావచ్చు, తన యొక్క ఈ జిల్లాను ఏ విధంగా అభివృద్ధి చేయవచ్చు, ఇక్కడ ఉన్న వనరులు ఏమున్నాయి, ఈ జిల్లాలోని వనరులను మనం ఏ రకంగా వాడుకోవచ్చు, ఈ జిల్లాను మనం ఉన్న వనరులను ఒక పర్యాటక కేంద్రంగా మలుచుకుంటే మన జిల్లాకి అభివృద్ధి అయ్యే అవకాశాలు ఉన్నాయని, ఇక్కడికి పర్యాటకులు వచ్చే అవకాశాలు ఉన్నాయని, ఆ విధంగా అభివృద్ధి అయ్యే అవకాశాలు ఉన్నాయని కొన్ని మాట్లాడే విధానాల వల్ల నేను ఆ విషయాన్ని అవగాహన చేసుకున్నట్లయితే, ఇట్లాంటి వ్యక్తులు ఉన్నట్లయితే మన నాయకత్వంలో ఈ జిల్లా అభివృద్ధి అవుతుందని నా అభిప్రాయం. దీనికి తోడుగా చాలామంది ఈ మధ్య నాయకుల మధ్యలో తిరుగుతున్నారు కాబట్టి జనాలు కూడా స్పందిస్తున్నారు నా అభిప్రాయం.
Okay, thank you so much sir.